నెల్లూరు జిల్లా ఉదయగిరి మండలం దాసరపల్లి సమీపంలో జాతీయ రహదారి వన్ సిక్స్టీ సెవెన్ పై రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది స్కూటర్ను కారు ఢీకొనడంతో స్కూటర్పై ప్రయాణిస్తున్న మహిళ అక్కడికక్కడే మృతి చెందింది ప్రమాదంలో గాయపడిన మహిళ కుమారుడిని చికిత్స కోసం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ మృతి చెందాడు సమాచారం అందుకున్న పోలీసులు కేసు నమోదు చేసి విచారణ ప్రారంభించారు कि थोड़ा गिरती बहुत है अरे भाऊ ना अरे भाऊ ना ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తోన్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో శక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది ఇరవై ఏడు సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో యాభైకి పైగా ఎంఎన్సీ కంపెనీలలో ఆరు వందలకు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక ప్యాకేజ్ ట్వెల్వ్ లాక్స్ పర్ ఆనం సాధించిన ఘనత నారాయణదే ఏఐసిటీ ద్వారా గుర్తింపు పొందిన ఐడియా ల్యాబ్స్ డ్రోన్స్ త్రీ ప్రింటర్ జునిపో నెట్వర్క్ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ రోబోటిక్స్ ఐఓటీ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ ల్యాబ్లు కలవు అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు నెల్లూరు మరియు గూడూరు